అన్నవి బాల రోడ్డు మీకు అంత అనుమానం ఉంటే అన్నా ఇక్కడ చూడు ಬಣ್ಣಿಸ್ಬಂದಾಗಿ ಬಾಡ ಕಳಿಸ್ಕೊಂಡ್ರ అన్నగారు ఈ చెరువు నిండి అలువు వేయక ఎన్నేళ్ళు అవుతుంది ఇప్పుడు ఈ చెరువు నీళ్లు రావడానికి కాలువకు ఎవరు మరమ్మతులు చేపట్టిరు ఇప్పుడు ఎన్నేళ్ళ నుంచి ఈ ప్రయత్నంలో ఉన్నారు మీరు గత ఇరవై సంవత్సరాలుగా ప్రభుత్వాలు మారుతా ఉన్నాయి వస్తా ఉన్నాయి నడుస్తూ ఉన్నాయి ప్రభుత్వాలు ఎన్ని మారినా ఇప్పటి వరకు బునాది కానీ కార్ వద్దల మీద ఉద్యమాలు జరిగినాయి రైతులు ఎన్నో ధర్నా చేసారు రాస్తారోకం చేసేరు అతనిలో అసెంబ్లీ ముట్టడి చేసిరు అన్ని కార్యక్రమాలు జరుపుకుంటా గతం నుంచి ఇరవై నుంచి వస్తూ ఉన్నాయి ఇప్పుడు మాత్రం ఈ కాంగ్రెస్ ప్రజాపాలన వచ్చినాక ఎమ్మటే తక్షణమే మనకు ఈ కాలువలు సరిపోయే నిధులిచ్చి ఎమ్మటే ఈ రైతాంగాన్ని అందరినీ కాపాడాలని చెప్పేసి ఈ ప్రజాపాలన ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఈ కాలువలకు ఇప్పుడు ఏమైందంటే మూసీ కాలువ కూడా వస్తుంది మన వడపర్తి కత్వ నుంచి బోనేరు చెట్లకి వెళ్ళి ఒక కాలువ వస్తుంది ఈ బస్సపురం నుంచి ఒక కాలువ వస్తుంది ఈ ఆరు నెలల్లో కూడా సంపూర్ణంగా ఈ కాలువలన్నీ తయారవుతాయి తయారయ్యి ఎప్పుడు మోటార్ లేకుండా కూడా పారిగాడు ఉండే ప్లేస్ మోటార్లు మోటార్ లేకుండా వారే కాలం కూడా వస్తుందని చెప్పేసి కొద్ది రోజులల్ల మన రైతాంగానికి కూడా మేము భరోసా చేయడం జరుగుతుంది అందుకే ఇప్పుడు ఇరవై ఎల్సంది నిరీక్షణ ఈ ఈరోజు మన కుంభవాణి లేని గారి సహకారంతో మాకు ఈ నీళ్ళు వచ్చి ఇంత ఆనందంగా ఉన్నాము అదేవిధంగా మా రామచంద్రారెడ్డి గారు వాళ్ళ కృషి కూడా చాలా గొప్పది ఈ కాలకు ఇప్పుడు ఈ త్వరత కథన పండ్లను ఆపి మేము రైతులందరము మా చిన్నసారి గారు కావచ్చు అంజరెడ్డి గారు కావచ్చు విశాఖ రెడ్డి కావచ్చు పబ్బలయ్య గారు కావచ్చు ఇంకా మా రైతులందరూ పాపయ్య గారు వీళ్ళందరం ప్రతిరోజు ఏమైంది పొద్దుగాల వేడుకోవాలి నీళ్ళకి ఇవ్వాలి నీళ్ళకి పోవాలి కాలువేరు ఏడు దాకా ఎప్పుడు తీసుకురావాలి అనే రోజు కొద్దిగా అనుకునేది కొద్దిగా తెల్లారంగానే మళ్ళీ ఎవరన్నా అక్కడ ఏమైనా మల్పిరా ఏదైనా తెగిందా ఏదైనా దిగిందంటే పోయి జేసీతో పోయి కట్టలేపించి ముందుకు తీసుకొచ్చేది ముందుకు తీసుకొచ్చే ముందు రైతులు మాకు కావాలన్నప్పుడు సరే వాళ్ళకు కూడా సహకరించి వాళ్ళకు కూడా నాలుగైదు రోజులు డిస్ట్ పెట్టుకుంటూ వాళ్ళకి చిర నింపుకుంటూ కూడా లాస్ట్కు మా ముగిలిపాకు లాస్ట్ పాయింట్ కాబట్టి మా ముగిలిపాకు వచ్చే వరకునే దాదాపు నెల రోజులు పట్టింది ఎందుకంటే అందరూ రైతులు అందరూ వాళ్ళు కూడా మాకు కావాలనే ఆలోచన ఉంటారు కాబట్టి వాళ్ళకు నింపుకుంటూ మా మొగిల్ వచ్చే వరకునే నిలబడింది అది కూడా సంపూర్ణంగా నిండింది మా రైతులంతా చాలా ఆర్థిక వ్యక్తం చేస్తున్నారు మా సహకరించిన మొగిల్ బాగా రైతులకు పేరు పేరున నా తరఫున కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు జరుపుకుంటా ఉన్నా ఇప్పుడు మొగిల్ బాగా ఈ చెరువు నిండడం వలన ఎన్ని ఎకరాలకు లబ్ధి పొందుతారు రైతులు ఈ చెరువు నిండడం వలన జలలు ఇటు తురగపల్లి వరకు పోతాయి అటు కేచ్పెల్లి వరకు పోతాయి ఈ చుట్టుపక్కల ఒక ఒక వెయ్యి ఎకరాలకు ఈ చెరువు యొక్క ఊట ఊట జల ఒక వెయ్యి ఎకరాలకు దాదాపుగా ఈ పారగాడి పారిగాడి కాకుండా జల అంటే ఈ చెరువుల నీళ్ళు ఉంటే బావులలో కానీ బోర్లలో కానీ పుష్కలంగా వాటరు ఉండే అవకాశం ఉంది ఇది మళ్ళీ అప్పుడప్పుడు మూడు నెలలకు ఒకసారి రెండు ఒకసారి నింతే ఇక మాకు వాటర్ కష్టాలు అనేది ఇక అసలు రావిగా ఆ ఉద్దేశంగా ఈ ఈ ప్రభుత్వాన్ని మేము అభినందిస్తూ ముందు ముందు కూడా ఇంకా ఈ ప్రజాపాలన కార్యక్రమాలు ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు ఏదో మాట్లాడుతూ ఉంటారు వేరే వాళ్ళు మాట్లాడినట్టు మనం మాట్లాడదు కదా మనమే కన్నలు కూడా పనిచేసి చూపిస్తున్నాం మాలే మాటలు చెప్తా ఉన్నారు అదిగో చూడు ఇదిగో చూడు మేము ఇట్లా చేసినాం మేము ఇళ్ళ గురువాన్ని ఎక్కినాం మేము తెల్ల గురువాన్ని అని ఎక్కినాం అరే నాయనా ఇళ్ళ గురువు అని తెల్ల గురువు అని ఎక్కుడు కాదు ఇగో ఇది ఏ కాలు ఉన్నది ఇగో ఇన్ని రెండు వందల అరవై మూడు కోట్లు పెట్టినాం ఈ కాలం బాగా చేసినావన్నీ గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం ఇలా ఇక్కడ నిలబడి మేము గర్వంగా ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే కాంగ్రెస్ ప్రభుత్వము రైతులకు మేలు చేసే ప్రభుత్వము ఇన్ని కోట్లు ఇచ్చి పోయి త్వరత పూర్తి కావాలని చెప్పేసి అధికారులను అలెక్ట్ చేసి మళ్ళీ పనులు రైతులకు ఇబ్బంది కాకుండా నీళ్ళు అందించి వాళ్ళ తర్వాత పనులు సాధిస్తామని చెప్పేసి అంత అలెక్ట్గా పనులు చేస్తారు కాబట్టి ఈ దొంగ మాటలు ఈ లంగమాటలు మాట్లాడితే ప్రజలు ఊరుకోరు సహించరు మేము అదిగో పీక్తాము ఇదిగో పీక్తామంటే ఎవరు నమ్మే పరిస్థితి లేదు కండ్ల ముంగట ప్రతి ఒక్క అంశాలు పది అంశాలు చెప్తాయండి ఒకటేసారి రేషన్ కార్డులు కండ్ల ముంగట నువ్వు అడగకుండానే ఇంటికి తెచ్చి ఇంటి కార్డు ఇచ్చి వచ్చినావు సన్న బియ్యం నువ్వు కార్డు తీసుకొని నెంబర్ తీసుకొని పోంగానే సన్న బియ్యం ఇస్తాడు ఆధార్ కార్డు జేబుల్లో పెట్టుకొని పోగానే బస్సుగా ఫ్రీగా హైదరాబాద్ పోతావా తిరుపతి పోయి హైదరాబాద్ పోతావా నువ్వు సొరవెండింగ్ ఎక్కడ తిరిగినా కూడా ఫ్రీ బస్సు నువ్వు ఇంట్లో కరెంటు నువ్వు రెండు వందల యూనిట్ల వరకు ఇంట్లో కరెంటు కూర్చుతాం రైతు బంధు రైతు భరోసా సీఎం రిలీఫ్ ఫండ్స్ ఇవన్నీ చెప్పుకుంటూ పోతా ఉంటే ఎన్నో ఇందిరామిన్లు అయితే అసలు వాళ్ళ ఆనందానికి లేవు లక్ష రూపాయలు రేటు కట్టుకోవాలంటే చాలా అతిబలపడుతుంది ఇలా ఐదు లక్షల రూపాయలు ఏ వ్యక్తికి సంబంధం లేకుండా ఏ వ్యక్తి రూపాయలు అంతం వేయకుండా డైరెక్ట్ అకౌంట్లో పడుతుంది ఇలా ఎంత పెద్ద కార్యం అంటే అసలు దాని ఇందిరామ ఇన్లు అనేది ఆయన ఒక దేవుడు అనుకోవాలి రేవంత్ రెడ్డి గారు ఎట్లా అంటే పేద ప్రజలు లక్షలు పెట్టి కట్టుకోలేని పని ఆయన ఇలా ఆయన ఆలోచనతోటి మంచి దాబాలు పోసుకొని వాళ్ళు సుఖంగా జీవితాన్ని గడుపుకునే సందర్భము చాలా ఆనందకరం ఇంద్రమ్మ ఇల్లు అనేది నేను ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి మా అనిల్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం కానీ ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రజాపాలన కార్యక్రమాల ప్రజలకు మేలు జరుగుతుంది కానీ పక్క కొంటి ఓహో ఆహా అనే వ్యక్తులు ఈ ఆలోచన లేకపోయేటోళ్ళని నమ్మే పరిస్థితి లేదు నమ్మదు కూడా అటు మీ కండ కూడా అవుపడుతుంది మేము చెప్పి అడావుడు చేసే ఆలోచన కాదు ఏదన్నా కండ్ల ముంగట అవుపడ్డాకనే మాట్లాడుతున్నాం మేము ఏదో చూడు ఇదిగో చూడు అనే పరిస్థితుల్లో లేము కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వము ఎప్పుడైనా ప్రజల ప్రభుత్వం కాబట్టి ప్రజల కోసం మేలు కోరుకునే ప్రభుత్వం కాబట్టి ప్రజలందరూ ఇప్పుడైనా ఈ దొంగ మాటలు నమ్మకుండా పనులు చేసే వ్యక్తులను నమ్మాలని చెప్పేసి ఈ సందర్భంగా మా రైతుల తరఫున మా కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉంటూ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఉంటాం రెడ్డి గారికి ఆయన ఉత్సాహంతో ఇవాళ మేము నెల రోజులసారి కాళ్ళ గురించి పోయి త్యాగం చేసి అక్కడ వాళ్ళు కట్టలు కట్టినా కానీ వాళ్ళతో మాట్లాడి ఇదన్నీ నీళ్ళు మా సార్కు ఫోన్ చేయంగానే అరే ఈ రాల ఆయన అరే వాళ్ళు భక్త వాళ్ళకు ఇప్పుడు నాలుగేళ్ళు నాలుగు సంవత్సరాల కాలం వాళ్ళకు నీళ్ళు లేవు అఘోరిస్తారు ఆయన టీఆర్ఎస్ పార్టీ పది ఏళ్ళు చేసింది పదిహేను కార్యక్రమాలు చేసినాడు ఏం నీళ్ళు రాలేదు ఆయన దుర్జము నాది ఇగల నాది ఎక్కడ పొలం మునిగింది ముని నేను కృషిపడుతున్నాను లేకపోతే అవతల మనం ఇరవై ఎకరాలు చేసుకొని భర్త కలుగుతాం కాబట్టి ఇవాళ ఉత్సాహంగా మాకు వేడుక చేసిందాడు రేవంత్ రెడ్డి గారు మన కుంభ అన్ని రెడ్డి గారు మాకు ఆయన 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 జీవనంతోనే మాకు ఇదంత నడుస్తుంది ఆయన ఇవాళ మంత్రి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఇవాళ మనకు మంత్రి అవటం ఇవాళ కాలంలో అన్ని రిపేర్ చేసుకుంటూ వచ్చి ఇవాళ మనకు అందరికీ సహకరించడం మాకు ఇసమ్మతాయి ఇలా టీఆర్ఎస్ వాళ్ళు అంటారు వాళ్ళ నీళ్ళు అంటారు వాళ్ళ నీళ్ళు ఏదో ఆయన పోయి మూడు రోజులు అవుతుంది ఇవాళ నీళ్ళు అడుగు వస్తుంటుంది అరుగు కాడమే ఉంటాము వాళ్ళకి ఏమైనా బుద్ధుడాలి ఒక ఏళ్ళ మోటార్ పెట్టి ఆ మోటార్ పెడితే కనీసం జనాలు నీళ్ళే కదపోయేది ఇవాళ ఇవాళ అడుగు వస్తుంటే ఇలా జనానికి అందరికీ ఇసమ్మత్యి ఇలా మా ఎమ్మెల్యే గారిని మా రేవంత్ రెడ్డి గారు సారిని వేడుకుంటున్నాము ఇలా చిన్నోళ్ళు పెద్దోళ్ళు రైతులు అందరూ అవుతున్నాం ఇలా మాకు అంత వేడుకతోని సంస్తిగా ఉన్నాం పొగిలిపాక గ్రామంలో చెరువు గుణాది కానీ కాలువ నుండి నీళ్లు రావడంతో ఒక గత నెల రోజులుగా ప్రయత్నం చేస్తున్న మన ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం అదేవిధంగా ఈ నెల రోజుల రైతులు ఇబ్బంది పడుతురు ఈ వర్షాకాలం నీళ్లు పోతే మన రావు అనే ఉద్దేశంతో ఇక్కడ పనులన్నీ కాంట్రాక్టరు పనులు చేస్తున్న పనులన్నీ ఆపి ఈ నెల రోజుల బాగా కృషి చేసి ఈ రైతులకు ఈ వానకాలం సీజన్లో గ్యాసింగ్కి నీళ్లు అందియాలని చెప్పేసి ఈ నెల రోజుల బాగా కష్టపడి అధికారులను అలెక్ట్ చేసి పనులన్నీ బంద్ పెట్టించి ఇవాళ మా ముగి భాగం వరకు నెల రోజుల కింద స్టార్ట్ అయిన నీళ్లు ఊర్లన్నీ నిండుకుంటూ అటు రెల్ల రేపాకు కావచ్చు కంజనపల్లి కులిగిల్ల వీరవెల్లి ఇటు కదిరణిగూడెం నుంచి ఈ మోగిపాకు చేరి మోగిపాక చెరువు నిండి ఇవాళ అలగెళ్ళడం జరుగుతుంది అందుకే ఈ సందర్భంగా రైతులందరూ కలిసి మన సీఎం రేవంత్ రెడ్డి గారికి మన ఎమ్మెల్యే కుమ్మం అనిల్ రెడ్డి గారికి ఇలా ప్రత్యేకంగా కాలాభిషేకం చేసి జలాభిషేకం చేసి ఇలా వారి ఈ ఆలోచనలకు వాళ్ళు చేసిన కృషికి ధన్యవాదాలు తెలుపుకున్నారు అదేవిధంగా మొగిలిపాక గ్రామంలో ఇప్పటికీ ఒక మూడు నాలుగు సంవత్సరాలు ఉండక రైతులకు ఈ యాసింగ్ సీజను మధ్యాహ్నం రాగానే నీళ్ళన్నీ ఎండిపోయి బోర్లు పోయకపోయేటివి ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది నాలుగు వసే కాలంలో ఈ టైంలో నీళ్ళు అందడము చాలా రైతులకు మేలు జరిగే విషయం ఎందుకంటే పంట క్రాప్ మొత్తం అయిపోయేదాకా కూడా నీళ్లు పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఈ పంటలు ఎండిపోవడానికి ఆస్కారాలు ఉండవు అదేవిధంగా మా రైతులందరూ కలిసి ఇదే విధంగా ఇంకా ముందు ముందు పనిచేస్తుంటారు అన్ కుమార్ రెడ్డి కాబట్టి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఈ నీళ్ళు ఇచ్చిన ఈ కుంభం అనిల్ కుమార్ రెడ్డి చేసిన ప్రయత్నానికి ఊరంతా గ్రామ రైతులంతా చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఇలా పాలాభిషేకం చేయడం జరిగింది ముందు ముందు కూడా ఆయన చేసే కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాలు పంచుకుంటూ ఆయన అరుగుజాడల్లో నడుస్తారని చెప్పేసి రైతులు కానీ ప్రజలు కానీ వ్యక్తం చేస్తూ ఉన్నారు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రతి ఒక్క పని ప్రజలకు చేరే విధంగా ఉంది కాబట్టి ప్రజలు కూడా ఈ పనులు చేసే ప్రజాపాలన కార్యక్రమానికి ప్రజలందరూ బ్రహ్మరథప పడుతురు ఈ నీళ్ళు కావచ్చు నిధులు కావచ్చు నియామకాలు కావచ్చు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజలు కూడా ఈ మాయ మాటలు నమ్మే పరిస్థితుల్లో లేరు కళ్ళతోటి చూసుకుంటూ కన్నతోటి కన్న ముగ్గర అవుపడుతుంటే కూడా ఈ మాయ మాటలు నమ్మే పరిస్థితులా లేదు కాబట్టి ఈ ప్రజాపాలన కార్యక్రమానికి ప్రజలందరూ కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నారు ఈ ప్రజాపాలనకు అందరూ హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు జై కాంగ్రెస్ కార్యక్రమానికి ఇచ్చేసినట్టు పెద్దలు కాంగ్రెస్ నాయకులు అట్లాగే మీడియా మిత్రులకు అట్లాగే ముగిలిపాక రైతాంగానికి అందరినీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఈరోజు ముగిలిపాక చెరువు అలుగు వేయడం జరుగుతుంది నిన్న మొన్న ప్రకృతి వైఫల్యం వల్ల కొద్దిగా వర్షం అనుకో ప్లేస్ బునియాది కానీ కాలువ నుంచి వెళ్ళి నీళ్లు మూడు రోజులంది వస్తున్నాయి కాబట్టి ఆ నీళ్లు ఈ నీళ్లు తోడై బాగా అలుగు వేయడం జరుగుతుంది ఇంకా కూడా అంటే దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి బునాది కాలువ అనేది స్టార్ట్ అయింది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బునాది చెర్ల చీరలు నీళ్ళు అనేది ముగిలిపాక చెర్లకు రావడం అనేది జరగలేదు ఈసారి ఉమ్మవని రెడ్డి గారి చొరవతోని ముగిలిపాక చర్యలకు నీళ్లు రావడం జరిగింది ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఎందుకంటే ఈ నీళ్లు చూడగా చూసామా చూడమా అనే పరిస్థితి కూడా ఉండే అట్లాంటి బునియాది అని చెరువు నీళ్ళు మొగిలిపాక చీరలకు రావడం అనేది ఒక ఇరవై ఏళ్ళ తర్వాత జరిగింది కాబట్టి మొగిలిపాక ప్రజలు ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు అట్లాగే ప్రజా పాలనలో కూడా ఈరోజు చూస్తుంటే చేయడమే తప్ప చెప్పుకోవడం అనేది తక్కువ జరిగింది చెప్పుకునేటోళ్ళు ఎక్కువయ్యరు కాబట్టి ప్రతిపక్షం నుంచి వెళ్ళి ఈరోజు రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ ఊళ్ళే అట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు సిసి రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ చెప్పుకుంటూ పోతూ ఉంటే ఒక బడి కానీ అట్లాగే బస్సు కానీ అట్లాగే ఒక గేట్మెల్పు డాంబర్ రోడ్డు కానీ అట్లాగే మట్టి రోడ్లు కానీ పోతే సవా లక్ష చేసుకుంట పోతున్నాం కానీ ప్రచారం అనేది తక్కువ ఉన్నది ఆ ప్రచారంలో భాగంగా ముందుకు పోయి ప్రజాపాలన పనులు చేయడమే తప్ప ప్రచారం చేసుకునే చేసుకునేది కాదు కాబట్టి ప్రజలే అర్థం చేసుకొని ప్రజలందరూ స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉంటున్నారు కాబట్టి కుంభమణిల్ రెడ్డి గారి నాయకత్వంలో రేపు రేపు భవిష్యత్తులో ఇంకా కార్యక్రమాలు ఎన్నో చేసుకోవాల్సినవి ఉన్నాయి అవన్నీ కూడా చేసి చూపిస్తామని చెప్పేసి కూడా ఈ సభాము సభాముఖంగా తెలియజేస్తున్నాను